Hello all, welcome to Tech Garden Guru. ఈరోజు kagada malli గురించి తీసుకోవాల్సిన కొంత కేర్ అండ్ ఎస్పెషల్లీ మేము ఏం చేస్తున్నాం అన్నది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో kagada malli అనేది వన్ ఆఫ్ the పూల మొక్క. ఏంటంటే ఇయర్ లాంగ్, అంటే సంవత్సరం మొత్తం పూసే పూల మొక్కల్లో వన్ ఆఫ్ the మొక్క kagada malli. ఓకే, మీరు చూస్తే కనుక మేము ఈ kagada mallini ఇగోండి ఈ 100 రూపీస్ టబ్బులో ఓన్లీ అదొక్క మొక్కే వేసి పెంచుతున్నాం అనమాట. సో తెలుసు కదా మీరు, దీనికి పేరు 100 రూపీస్ టబ్బు. మీరు ఎవరిని అడిగినా మీకు 100 రూపీస్ టబ్ అంటే ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, okay, sufficient soil, sufficient space ఉంటుంది టబ్లో. అయితే ఇప్పుడు ఈ kagada malli విషయానికి వస్తే ఇది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ నేను చేస్తున్న టైం అయితే వింటర్ నుంచి సమ్మర్ ట్రాన్సిషన్ అవుతున్న టైం. అయితే ఇది ఈ kagada malliki బేసికల్గా సరే ఫర్టిలైజర్స్ ఏం కావాలి ఆర్ కేర్ ఏం తీసుకోవాలి తర్వాత చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు చూస్తే కనుక మీకు మొక్క దగ్గర తీసుకెళ్తా చూడండి, మొగ్గలు చూసారా, గుత్తులు గుత్తులు కొద్దీ మొగ్గలు ఉన్నాయి చూసారా. అంటే అబౌట్ టు బ్లూమ్ అనమాట. ఆ ఫ్లవర్స్ మీకు చూడండి తెలుస్తాయి మొగ్గలు. అసలు కొమ్మలు కొమ్మల నిండా మొగ్గలే ఉంటాయి మొత్తం. ఆకులు తక్కువ మొగ్గలు ఎక్కువ, అంటే తెల్లగా చెట్టు అంతా నిండిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ మీరు చూస్తే ఇది ఒక కొమ్మ ఫుల్గా మొగ్గలు ఉంటాయి. అయితే యాక్చువల్గా ఏంటంటే ఇన్ని మొగ్గలు రావడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే రీసెంట్గా వింటర్ టైంలో ఇది విపరీతంగా పూసేసింది. పూసాక మేము ఏం చేసామంటే కటింగ్ చేసేసాం. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇట్లా పైన వచ్చిన కొమ్మలు కట్ చేసేసాం అనమాట. అంటే ఎండిపోయిన కొమ్మలు, ఇంకా అంటే ఎగ్జాంపుల్ మీరు ఇది చూడండి, ఈ సింపుల్ ఇలాంటిది కట్ చేసేయచ్చు. మేము ఇక్కడ కట్ చేస్తాం, మీకు కనిపిస్తుంది చూడండి. ఓకే, సో ఇట్లా కట్ చేసేయడం వల్ల ఏంటంటే ఇది మళ్ళీ ఫుల్గా మొగ్గలు వేసేస్తుంది అనమాట. అంటే మీరు జస్ట్ దాన్ని వదిలేయకూడదు, ఏదో పెరిగిపోతుందని. చూడండి మేము అక్కడికక్కడ కట్ చేసాం. ఓకే, సో ఇలా కట్ చేసుకుంటే మీకు ఇప్పుడు చూస్తున్న మొగ్గలు ఫుల్గా వస్తాయి అన్నమాట. అండ్ ఇది ఏంటంటే మీకు పువ్వు చూడండి ఎంత అందంగా ఉంటుందో kagada malli. Okay, ఇలా తెల్లగా, అంటే ఇంకా విచ్చుకోలేదు అది, నేను కొంచెం ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను ఇది. సో ఇలా తెల్లగా చెట్టు నిండా పూసేస్తుంది అనమాట. సో ఫస్ట్ కేర్ తీసుకోవాల్సింది ఏంటంటే వన్స్ ఒక సెట్ ఆఫ్ అంటే ఇవన్నీ పూలు పూసేసాక మీరు ఆ కొమ్మలు కట్ చేసుకుంటే మళ్ళీ పక్క నుంచి చిగురులు వచ్చి అక్కడి నుంచి మీకు ఫుల్గా మొగ్గలు వస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు సింపుల్ చెప్తా, ఇది చూడండి ఎంత లేత, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి వచ్చి దీనికి మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. సో ఫస్ట్ తీసుకోవాల్సిన కేర్ ఓకే కాగడా మల్లికి. And second thing sufficient space ఇవ్వడం. మీకు ఎలాగో నేను 100 రూపీస్ టబ్ గురించి చెప్పాను. ఓకే, అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే దీనికి ఇప్పుడు ప్రజెంట్ మేమైతే ఎలాంటి స్పెసిఫిక్ కేర్ కూడా తీసుకోవట్లా సాయిల్ వైజ్. మీరు చూడండి పెస్ట్లు కూడా ఏం లేవు ఇప్పుడు మాకు. వేరే మొక్కలకి మిల్లీ బగ్స్ ఇవన్నీ ఉన్నాయి కానీ ఆర్ ఏదైనా చీమలు ఇవి ఉన్నాయి కానీ దీనికైతే ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. ఒకవేళ ఉంటే కనుక దానికి సఫిషియంట్ మీరు నీమ్ ఆయిల్ కొట్టుకుంటే సరిపోతుంది. బట్ ఒక్కటేంటంటే సాయిల్లో మేము తీసుకుంటున్న one of the important care దీనికోసం ఇందులో మేము వర్మీ కంపోస్ట్ రెగ్యులర్గా కలుపుతున్నాం అనమాట. రెగ్యులర్ అంటే once in a month kind. Okay, so present అయితే మేము ఆ ఫ్రీక్వెన్సీ ఫాలో అవుతున్నాం. మొక్క బాగానే ఉంది అనిపిస్తుంది. అండ్ మీరు ఇంకోటి అబ్జర్వ్ చేశారు, ఇక్కడ మేము ఏది కూడా ఏ మొక్కలు పెంచినా తుంచిన కొమ్మలు ఎప్పుడు కూడా పక్కన పడేయం. తుంచిన కొమ్మల్ని ఎప్పుడు మట్టిలో కలిపేస్తాం అనమాట. ఈవెన్ పువ్వులు పూసి కిందకి రాలినా మా ప్రిఫరెన్స్ ఏంటంటే మేము ఎక్కువ పువ్వులు కొయ్యం అనమాట. పువ్వులు ఆటోమేటిక్గా అవే కింద రాలిపోతూ ఉంటాయి కదా, ఆ రాలిపోయిన పువ్వుల్ని కూడా తీసుకెళ్ళి మేము అదే టబ్లో వేసేస్తాం. సో మీకు అంటే స్పెసిఫిక్గా మళ్ళీ ఏదో కంపోస్ట్ అవసరం లేదు. ఈ చిన్న చిన్న వాటిలతో కూడా మీకు ఆ మట్టి బలం అనేది మెయింటైన్ అవుతుంది. ఓకే, సో ఆ వర్మీ కంపోస్ట్ ఒకటి. అండ్ ఓన్లీ వన్స్, ఇప్పటికీ ఓన్లీ వన్స్ ఈ మొక్కకి మేము ఆవు పేడ కలిపామండి, నీళ్ళల్లో కలిపి మట్టిలో వేసాము. మొక్క చూడండి, మాకు మీకు చూపిస్తాను నేను ఎంత బలంగా వచ్చిందో. కుండీ అయినా సరే చూడండి, పైనుంచి వ్యూ భలే ఉంటుంది మొక్కకి. ఓకే, చూసారా? అండ్ పైనుంచి చూసినప్పుడు ఇదేంటంటే ఇందులో రకాలు ఉన్నాయన్నమాట. ఈ కాగడ మల్లిలో కూడా రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది బుష్ టైప్, అంటే బుషీగా పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే తీగ టైప్, కొంతమంది ఇళ్ల ముందు పెంచుకుంటూ ఉంటారు. సో ఆ తీగ టైప్ కనుక ఉంటే ఏమవుతుందంటే మీకు తీగలు వస్తాయి. అండ్ ఇప్పుడు మీరు చూస్తే కనుక నేను అరౌండ్ ఎర్లీ మార్నింగ్ 10 o'clock ఆ టైంకి వీడియో చేస్తున్నాను. సో మీకు ఖచ్చితంగా సన్ ఫుల్ ఉండి ఉండాలి కదా. ఇక్కడ ఏంటంటే మాకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఏరియాలో ఇది మాకు అరౌండ్ ఆఫ్టర్నూన్ సన్ వస్తుంది, ఫుల్ సన్ ఉంటుంది. సో కాగడమల్లికి మీరు ఎన్ష్యూర్ చేసుకోవాల్సిన అనదర్ పాయింట్ ఏంటంటే sufficient sunlight. Okay, again sunlight లేకుండా ఏ మొక్క పెరుగుతుంది? ఓకే, సో ఆ సన్లైట్ గ్యారంటీగా పడుతుంది, అందుకనే మీకు ఇంత చిగురు ఇది వస్తుంది. ఇంకా మేము తీసుకెళ్ళి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇది టెర్రస్ మీద లేదనమాట, మామూలు మాకు పాత్ ఉంటుంది కదా, మనం ఇంట్లోకి వెళ్ళే పాత్లో పెట్టాము. టెర్రస్ మీద పెడితే ఈ పాటికే ఫుల్ సన్ ఉండేది దీని మీద. ఓకే, చూస్తాం, ఇంకా బెటర్ గ్రోత్ కావాలి అని ఇంకా అనిపిస్తే కనుక మేము ఫ్యూచర్లో దీన్ని తీసుకెళ్ళి టెర్రస్ మీద పెడతాం. అంటే సన్లైట్ ఒక్కటి తగ్గుతుంది అనిపిస్తే మిగిలిన కేర్ అంతా కూడా మేము తీసుకుంటున్నాం. వన్స్ చెప్పే కదా మీకు, వన్స్ ఇవంతా అయిపోగానే ఈ ముదురాకులు అంటాం బేసికల్గా, వాటిల్ని మీరు ఆ కొమ్మతో సహా మీరు కట్ చేసేసుకుంటే టూ మచ్ గ్రో అవ్వదు మొక్క, ఇక్కడిక్కడే బుషిగా పెరుగుతుంది. పూలు మీకు చెప్పే కదా 365 days అసలు మీరు చూసుకోక్కర్లేదనమాట. One of the regular pieces and మీ గార్డెన్కి చాలా అందాన్ని ఇచ్చే మొక్క. నేను మీకు జస్ట్ లాంగ్ తీసుకెళ్తాను చూడండి. ఇంకా అంత బుషీగా రాలేదు, మేము బుషీగా పెంచడానికి ట్రై చేస్తాం, అంత బుషీగా రాలేదు కానీ బట్ పచ్చగా ఉండి అందులో వైట్ పూలు ఉండి, అండ్ ఎస్పెషల్లీ నైట్ పూట ఓకే లైట్ వేసినప్పుడు ఆ లైట్లో ఈ గ్రీన్ ఆకుల మీద, అంటే ఈ చిగురు వచ్చిన గ్రీన్ సెపరేట్గా ఉంటుంది కదా, ఆ గ్రీన్ ఆకుల మీద ఈ వైట్ అనేది ఎక్సలెంట్గా కనిపిస్తుంది అనమాట. ఓకే, సో మేము తీసుకున్న కేర్ అయితే ఇది ప్రజెంట్ అయితే ఇది బాగా నడుస్తుంది. అయితే నేను పువ్వులు ఉన్నప్పుడు తీయచ్చు వీడియో, స్పెసిఫిక్గా ఇప్పుడు ఎందుకు తీస్తున్నానంటే మీకు ఆ మొగ్గలు ఎలా వస్తున్నాయి చూడండి, గుత్తులు గుత్తులుగా మొగ్గలు వస్తున్నాయి చూసారా. ఎస్పెషల్లీ అది చూపిద్దామన్న ఇంటెన్షన్తో నేను స్పెసిఫిక్గా వీడియో తీస్తున్నాను. ఇవి కాకుండా మీరు ఏమన్నా కేర్ తీసుకుంటే కాగడా మల్లికి కింద కామెంట్స్లో పోస్ట్ చేయండి. Thank you.